హెచ్సియు భూముల ఘటనపై తీవ్ర స్థాయిలో స్పందించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. నాలుగు వందల ఎకరాలని అమ్మి మీరు రాష్ట్రాన్ని పాలిస్తారా అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం పనే కాంగ్రెస్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. హెచ్సియుకు సంబంధించిన అంశం చూసిన తర్వాత బాధపడ్డాని తెలంగాణ ప్రజలు లేరని తెలిపారు. ఈ ఘటనలో అమ్మాయిలను ఈడ్చుకుపోవడం దారుణమన్నారు. విద్యార్థుల యూనివర్సిటీకి మీరు ఏ విధంగా వెళ్తారు అని పోలీసులను ప్రశ్నించారు. బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ఎక్కువ అరాచకాలు చేస్తుందని విమర్శించారు. హెచ్సియు భూములను అమ్ముతుంటే కమిషన్ ఎందుకు మాట్లాడటం లేదన్నారు. విద్యార్థులకు బీజేపీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
లేదు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. నాలుగు వందల ఎకరాలు అమ్మి ఇవాళ మీరు రాష్ట్రాన్ని పాలిస్తారు, జీతాలు ఇస్తారు, మీరు పాలిస్తారు అంతే కదా. ఎస్సీయు భూములు అమ్మకుంటే ఇక పాలించే స్థితిలో లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎస్సీయు భూములు అమ్మకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ నెల గడవాలంటే హెచ్సియు ఎస్సీయు భూములు అమ్మాలి, వేల కోట్లు సంపాదించాలి, యాభై వేల కోట్ల దాకా సంపాదించుకోవాలి. ఈ నెల నలభై రోజులు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో భూములు అమ్మాలి. అంటే రాబోయే తరాలకు ఒక గజం జాగ కూడా ఉంచే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. గజం జాగుండదు రాబోయే తరాలకు, అన్నం వేస్తారు. ఇక బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ అరాచకం కాంగ్రెస్ పార్టీలో. ఇంత అరాచకం మంచి కాదు. ఇప్పటికైనా ఆ భూముల అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసారో, విద్యార్థులు కొట్టారో ఆ పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. మీరు మీరు విచారణ జరపాలి. మీరు హోమ్ మినిస్టర్ గానే చెప్తున్నాను నేను. మాకు విచారణ జరిపే అధికారం లేదు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఇలా విద్యా కమిషన్ వేసిర్రు, అర్బన్ నక్సల్ తీసుకొచ్చి విద్యా కమిషన్ వేసిర్రు. మరి ఎడవేరు మీ నోర్లు ఎడవైనాయి? మిమ్మల్ని విద్యా కమిషన్ చైర్మన్లుగా, మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది కదా. మీరు గతంలో ఉద్యమాలు చేసారు కదా, మీరు నక్సల్ సిద్ధాంతం కదా, మావోయిస్టు భావాజాలం కదా, మీరు ప్రజా సమస్యల్లో కొట్లాడతారు కదా, పేదల కోసం కొట్లాడతారు కదా, కొట్లాడిన వాళ్ళు అని చెప్పుకుంటారు కదా. మరి అలా ఎస్యూ భూములు అమ్మితే ఈ విద్యా కమిషన్ చైర్మన్లు, మెంబర్లు మీ నోరు లేడమైనాయి. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీరు ప్రశ్నిస్తలేరు అంటే ఎస్యూ భూములను మీరు సమర్థిస్తున్నట్టే, కమ్యూనిస్టు భావాజాలను మీరు అందరూ కూడా సమర్థిస్తున్నట్టే. మీ భూములు అమ్ముకోండి అని కాంగ్రెస్ పార్టీ కానీ అమ్ముకునే విధంగా స్వేచ్ఛనిస్తున్నట్టే. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కమిషన్ తీసుకుంటారు, వీళ్ళు వాటా వీళ్ళకి వస్తుంది. ఏడమైనా మీ కమిషన్ చైర్మన్ అండి, మీరు ఉద్యమకారులు కదా. వెంటనే ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. విద్యార్థులు చేసేటువంటి ఆందోళనకు భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇస్తాం. నాలుగు వందల ఎకరాల అమ్మి ఇవాళ మీరు రాష్ట్రాన్ని పాలిస్తారు, జీతాలు ఇస్తారు, మీరు పాలిస్తారు అంతే కదా. ఎస్సీ భూములు అమ్మకుంటే ఇక పాలించే స్థితిలో లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎస్సీ భూములు అమ్మకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ నెల గడవాలంటే హెచ్సియు ఎస్సీ భూములు అమ్మాలి, వేల కోట్లు సంపాదించాలి, యాభై వేల కోట్ల దాకా సంపాదించుకోవాలి.